ఉన్నారని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్ కొరకని ఈ కాళేశ్వరం మీద లేనిపోని అవాకులు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాస్తవంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాతనే తెలంగాణ రైతులకు మంచిగా నీళ్ళు అందినాయి, పంటలు పండించుకున్నారు. అట్లనే మేము కూడా ఇక్కడ నారాయణఖేడు, సంగారెడ్డి, ఆందోళన, మన సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ అందరం కూడా మేము కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే మాకు కూడా నీళ్ళు వస్తాయనే ఆలోచన మాకు అందరికీ ఉంది. అంతేందుకు ఆ కాళేశ్వరం నీళ్ళు కూడా మేము కూడా ప్రతిఫలం కూడా మాకు కూడా వచ్చింది, ఇదివరకు వచ్చింది. ఎట్లా వచ్చిందంటే నిజాం సాగర్ ప్రాజెక్టుల నీళ్ళు అయిపోతే కాళేశ్వరం మల్లన్న సాగర్ నుంచి నీళ్లు మాకు అప్పుడు ఇవ్వడం జరిగింది. అప్పుడు మేము కనీసం ఒక 30-40 వేల ఎకరాలు మా నారాయణఖేడ్ నియోజకవర్గంలో కూడా మేము కాళేశ్వరం నీళ్ళ ద్వారా మేము పంటలు పండించుకోవడం జరిగింది అప్పుడు. అదే మాదిరిగా ఇప్పుడు తీర్మానాలు చేయలేదు, అసెంబ్లీలో తీర్మానం కాలేదు, లేకపోతే క్యాబినెట్ తీర్మానాలు చేయలేదు, అవన్నీ చెప్పేది అన్ని పచ్చి అబద్ధాలు. వాళ్ళు ఇచ్చిన పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఏముందనంటే కేవలం కేసీఆర్ గారిని బద్నాం చేయడము, హరీష్ రావు గారిని బద్నాం చేయడము, మరి ప్రజలను తప్పుదో పట్టించడం కొరకే ఇవన్నీ కూడా చేస్తున్నారు. అప్పుడు అన్ని అనుమతులతో మనం చేసినాం. వాళ్ళ ప్రాణహిత చేవెళ్ళ ప్రాణహిత చేవెళ్ళ అని మాట్లాడుతున్నారు. ప్రాణహిత చేవెళ్ళకి అసలు పర్మిషన్లే లేవు. అక్కడ మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు, మరి కేంద్రం కూడా ఒప్పుకోలేదు, డిపిఆర్ కూడా అప్రూవ్ కాలేదు. అక్కడ ప్రాజెక్ట్ కట్టకుంటేనే అప్పుడు జలయజ్ఞం పేరు మీద ధనయజ్ఞం చేసుకున్నారు వాళ్ళు. అక్కడ ప్రాజెక్ట్ కట్టకున్నా కూడా ఏదో కాలువలు చీరేసి తక్కువ పని చేసి ఎక్కువ పైసలు లేపుకొని డబ్బులు లేపుకొని అప్పుడు అవినీతికి పాల్పడ్డ పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మేము మన ఈరోజు హరీష్ రావు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదైతే ఇచ్చిండో అందులో క్లుప్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల మేలు కొరకనే ప్రాజెక్టులు కట్టించి రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడు అవన్నీ చర్యలు తీసుకున్నదని చెప్పేసి క్లుప్తంగా చెప్పడం జరిగింది. వాళ్ళు ఎన్ని కుట్రలు పన్నినా ఏం చేసినా అని కూడా ఇక్కడ మా కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఎలాంటి హాని జరగబోదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నేను రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ తెలంగాణ ప్రజలు మీకు ఓటేసి గెలిపించారు కాబట్టి, రైతులు మీకు ఓటేసి గెలిపించారు కాబట్టి, మీరు ఇచ్చిన అబద్ధాలన్నీ చెప్పిన అబద్ధాలన్నీ నమ్మి ఓటేసి గెలిపించారు కాబట్టి కనీసం గతంలో ఏ రకంగా అయితే నీళ్ళు ఇచ్చినామో కాళేశ్వరం ద్వారా ఆ కుంగిన రెండు పిల్లర్లు మాత్రమే అవి రిపేర్ చేసినా నీళ్ళు వస్తాయి, రిపేర్ చేయకుండా కూడా మీరు నీళ్ళు ఆపి లిఫ్ట్ చేసినా ఇక్కడ నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఇమీడియట్గా పునరుద్ధరించండి. లేకపోతే తెలంగాణ రైతులు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే సమయం తొందరలోనే ఏర్పడుతుందని చెప్పేసి ఇప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఆపేసిన తర్వాత ఇటు గ్రౌండ్ వాటర్ టేబుల్ కూడా మొత్తం పడిపోయి రైతులందరూ కూడా పంటలు ఎండిపోయి అగాధంలో పడ్డారు. కాబట్టి మీరు చేయకపోయినా మరి మా ప్రభుత్వం వచ్చేది ఖాయం. మా బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో రాగానే దాన్ని పునరుద్ధరించి రైతుల్ని మేము తప్పకుండా కాపాడుకుంటాం. కేసీఆర్ గారు ఇక్కడ తెలంగాణ ప్రాంత అభివృద్ధి కొరకని, మరి రైతులకు మేలు చేసే కొరకని, సంక్షేమ పథకాలు పేదలకు మేలు చేసే కొరకని ఎన్నో సంక్షేమ పథకాలు చేసిండ్రు. దాని కొరకని మళ్ళీ కూడా మా ప్రభుత్వం, మా ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పక్షాన్నే ఉంటారు. తప్పకుండా మా ప్రభుత్వం ఏర్పడుతుంది. మరి ఇవన్నీ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసుకుంటాం. మా Basaveshwara Sangameshwara lift irrigation project కూడా అప్పుడు ఏదైతే మేము ప్రారంభించుకున్నామో అదే స్థాయిలో ఉండిపోయినాయి. 19A canal కూడా పూర్తి చేయలేదు. ఆ 19A canal గురించి ఆలోచించాలి. మరి ఇక్కడ సంగారెడ్డి జిల్లాకు వచ్చి, హైదరాబాద్కు వచ్చి కనీసం ఒక్క రూపాయి కూడా ఏదన్నా మంజూరు చేసినట్టు ప్రకటించలేని ఒక ముఖ్యమంత్రి ఇప్పటివరకు ఎక్కడన్నా ఉన్నాడంటే ఈయన రేవంత్ రెడ్డి ఒక్కడే ఉన్నాడు. మిగతా వాళ్ళు ఎవరు వచ్చినా ఒక జిల్లాకు వచ్చిందంటే ఆ జిల్లాకి ఏమైనా ప్రకటన తీసుకొని వస్తారు. మా జిల్లా పట్ల కూడా వాళ్ళు వివక్ష చూపుతున్నారు. ఇదే రేవంత్ రెడ్డి గారు వేరే జిల్లాలకు పోతే అక్కడ కొత్త ప్రాజెక్టు మంజూరు చేయడము, లేకపోతే కొత్తగా ఏదో పనులు మంజూరు చేసి ఇనాగ్రేషన్లు చేయడం ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏవైతే చేసినారో వాటికే ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. కానీ కొత్తగా ఒక శంకుస్థాపన కూడా చేయలేదు చెప్పేసి ఇప్పటికైనా మా జిల్లా పట్ల మరి కేసీఆర్ గారు, ఇక్కడ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు మన నారాయణఖేడ్లో కూడా చేసిండ్రు. దామోదర్ గారు వచ్చి కూడా ఇనాగ్రేషన్ చేసిండ్రు. అవి మా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ప్రాజెక్టులకి ఇనాగ్రేషన్ చేసిండ్రు. అట్లనే బ్రిడ్జ్లకు ఇనాగ్రేషన్ చేసిన తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి అవి మా బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించిన బ్రిడ్జ్లకు ఇనాగ్రేషన్ చేసి, మీరు కొత్తగా ఏమి చేయలేదు, ఏం చేస్తారో ఏం మంజూరు చేస్తారో చేసి ఈ జిల్లాను కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి అటు రేవంత్ రెడ్డి గారిని, ఇక్కడ జిల్లా మంత్రి దామోదర్ గారిని కూడా నేను సవాల్.